రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే మన వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఇప్పుడు ఎక్కువైందని చాలామంది రైతులు అయితే మనల్ని అయితే అడగడం జరుగుతుంది. కామెంట్లో కానీ లేకపోతే ఫొటోస్ పెడుతున్నారు, అలాగే కాల్స్ అయితే చేస్తున్నారు. సో మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువ అయినప్పుడు మనకు ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక 5 నుంచి 6 రకాల మందులు అయితే చెప్తాను, కేవలం ఎర్రనల్లి సమస్యకు నివారించే మందులు అయితే. సో ఈ తక్కువ ధరలో దొరికే మందులు అయితే చెప్తాను, అలాగే మనకు ఎక్కువ ధరలో దొరికే మందులను కూడా ఈ వీడియోలో అయితే నేను కవర్ చేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఎర్రనల్లి సమస్య ఉన్నప్పుడు మనకు మిరప పంటలో ఎంత మోతాదులో వాడుకోవాలి, అలాగే మనకు ఈ మార్కెట్లో ఎంత ధరకు అనేది లభిస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న తర్వాత మీకు ఈ వీడియోకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు పరిస్థితుల్లో అయితే చాలామంది రైతులు అయితే ఇప్పుడు ఒక కాపు అనేది సెట్ అయింది, అలాగే ఒక కాపు తెంపిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనకు గ్రోత్ అనేది రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే ఈ గ్రోత్ ప్రమోటర్స్ అనేది ఎక్కువగా వాడినప్పుడు గ్రోత్ అనేది చిగురు అనేది వచ్చిన చిగురులు మారడం వల్ల మారుతుంటాయి. సో అలాంటి టైంలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి చెప్పే మందులు అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీటి కాంబినేషన్లో అయితే బ్లాక్ త్రిప్స్ కూడా మీరు ఏదైనా కూడా ఒకటి కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియోలో నల్లికి సంబంధించి మాత్రమే అయితే చెప్తాను, వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరపలో ఈ ఎర్రనల్లి సమస్య ఉన్నప్పుడు వాడుకోవాల్సిన మందులు అయితే చెప్తాను. అది మొదటిగా అయితే తక్కువ ధరలో దొరికే మందుల గురించి అయితే చెప్తాను. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన ఫాస్మేట్ అండి. సో మనకి ఫాస్మేట్ అనేది మనకు టెక్నికల్ వచ్చి తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఇథియాన్ అనేది మనకు 50% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ఇథియాన్ అనేది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను అయితే కంట్రోల్ ఇస్తుంది. ఎర్ర నల్లి కానీ పసుపు నల్లిని కూడా నివారించే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే కూడా మనము ఒక ఎకరానికి ఒక 250 ml ఉధృత తక్కువగా ఉన్నప్పుడు 250 ml అయితే వాడుకోండి. ఉధృత అనేది ఎక్కువగా ఉంటే ఒక 400 ml వరకు అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని ధర వచ్చి తెలుసుకున్నట్లయితే దీని వచ్చి మనకు ఒక లీటర్ ధర వచ్చి మనకు 700 రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఇది కాకపోతే మనం రెండో ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన Omite అండి. సో మనకు ఈ Omite అనేది కూడా వాడుకోవచ్చు ఈ నల్లి సమస్య అనేది ఉన్నప్పుడు. ఇది ఒమైట్లో వచ్చి టెక్నికల్ అనేది ప్రాపర్ గేట్ అనేది మనకు 57% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మీరు ఈ Omite అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే Omite అయితే వాడుకోవచ్చు. Omite నుంచి మీరు ఉధృత అనేది తక్కువగా ఉంటే 250 ml వాడుకోవచ్చు. ఉధృత అనేది ఎక్కువగా ఉంటే ఒక 400 ml వరకు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకు ధర అనేది ఎంతకు మార్కెట్లో లభిస్తుందని తెలుసుకున్నట్లయితే మనకు ఈ Omite అనేది ఒక లీటర్ ధర వచ్చి మనకు ఒక 1400 నుంచి 1500 రూపాయలకైతే ఒక లీటర్ అయితే లభించే అవకాశం ఉంటుంది. సో ఈ ధర అనేది నేను ఎగ్జాక్ట్ ధర అయితే కాదు, ఒక కొన్ని ఏరియాలో తక్కువ ఉండొచ్చు, కొన్ని ఏరియాలో అయితే ఎక్కువగా కూడా ఉండొచ్చు. సో ఇంతలో అయితే మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. ఈ Omite అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఇంకా మూడో ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన క్యూబాక్స్ అండి. సో మనకి క్యూబాక్స్ అనేది కూడా టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి ఎక్సిథయాజాక్స్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది టెక్నికల్ అనేది. సో ఈ క్యూబాక్స్ అనేది కూడా ఇదే టెక్నికల్తో ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే వేరే కంపెనీ అయితే దొరుకుతున్నాయి. అదేంటంటే మనకు ఈ ఎండ్యూరర్ అని దొరుకుతుంది, కోరమండల్ వాళ్ళది ఎండ్యూరర్. అలాగే మనకు బయోస్టోడ్ వాళ్ళది మేడిన్ అని దొరుకుతుంది. సో ఇందులో కూడా ఈ మూడిట్లో సేమ్ టెక్నికల్ అనేది ఉంటుంది, సేమ్ పర్సంటేజ్లో అయితే ఉంటుంది. వేరు వేరు కంపెనీలు అనేది పేర్లు మార్చి మనకు మార్కెట్లో అయితే లభిస్తున్నాయి. సో మీకు క్యూబాక్స్ అనేది అవైలబుల్గా ఉంటే క్యూబాక్స్ అయితే వాడుకోండి, లేకపోతే ఈ ఎండ్యూరర్ అనేది అవైలబుల్గా ఉంటే ఎండ్యూరర్ అయినా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఎండ్యూరర్ అయితే మీరు ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకు 250 ml ధర వచ్చి మనకు మార్కెట్లో అయితే 400 రూపాయలకైతే లభించే అవకాశం ఉంటుంది. 400 నుంచి 450 రూపాయలకు ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు. ఈ ఇంతలో అయితే మనకు మార్కెట్లో లభిస్తుంది. ఈ ఎండ్యూరర్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన సెడ్నా అండి. సో మనకు ఈ సెడ్నాలో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఫెన్ పైరిపాక్సిమైట్ అనేది మనకు ఇందులో 5% అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ సెడ్నా అనేది అవైలబుల్గా లేకపోతే ఈ జీవాగ్రో వాళ్ళది మిటిగేట్ అని దొరుకుతుంది, లేకపోతే నిచ్నో వాళ్ళది మనకు అకియో అని దొరుకుతుంది. సో మనకు ఈ మూడింటి కంపెనీల్లో అయితే సేమ్ టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ వీటిలో మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు ఒక 400 నుంచి 500 రూపాయల లోపే మనకు మార్కెట్లో అయితే లభించే అవకాశం ఉంటుంది. సో ఈ టెక్నికల్ కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను అయితే నివారించే అవకాశం ఉంటుంది. వీటి కాంబినేషన్లో అయితే మీరు ఏదైనా త్రిప్స్ సమస్య ఉంటే త్రిప్స్ కానీ, బ్లాక్ త్రిప్స్ ఉంటే బ్లాక్ త్రిప్స్ కానీ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. ఓన్లీ ఎర్రనల్లి సమస్యకు అయితే వాడితే కూడా అంతగా కంట్రోల్ అవ్వదు. దీంతోపాటు బ్లాక్ త్రిప్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా బ్లాక్ త్రిప్స్కి జంప్ కానీ లేకపోతే కీఫన్ కానీ అలాంటి టెక్నికల్స్ అయితే కాంబినేషన్లో అయితే వాడుకోండి. పోలీస్ కానీ కాంబినేషన్లో వాడుకుంటే మీకు కొంచెం కంట్రోల్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తిగా 100కు 100% కాకుండా కొద్ది వరకు నివారణ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ ఎర్రనల్లి నివారణకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెజిస్టార్ అండి. సో మనకు ఈ మెజిస్టార్లో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఫెనాజోక్విన్ అనేది మనకు 10% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ ఫెనాజోక్విన్ అనేది కూడా మనకు బెస్ట్ టెక్నికల్ అండి. ఈ అన్ని రకాల నల్లి జాతులను గుడ్డు దశ నుంచి తల్లి దశ, గుడ్డు దశ, పిల్ల దశ అన్ని దశలను నివారించే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే కూడా మనము ఒక ఎకరానికి ఒక 300 ml అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది.
సో ఈ మెజిస్టార్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ కూడా చెప్తాను. ఈ క్రిస్టల్ కంపెనీ కింద abacine అండి. సో మనకు ఈ అబాసిన్లో వచ్చి టెక్నికల్ తెలుసుకున్నట్లయితే అబామెక్టిన్ అనేది మనకు 1.99% అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను అయితే కంట్రోల్ చేస్తుంది. దీన్ని అయితే మీరు ఒక 100 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఒక 500 నుంచి 550 రూపాయలకి అయితే మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. కొన్ని ఏరియాల్లో 600కు కూడా అమ్ముతున్నారు. సో ఈ విధంగా అయితే ఇవి నల్లి నివారించే వాటిలో the best మందులుగా అయితే ఇవన్నీ చెప్పుకోవచ్చు. వీటిలో మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే ఒకే దాంతో కాకుండా కొన్ని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు ఇండోఫిల్ సీజ్మైట్ అనేది కూడా మనకు మంచిగా పనిచేస్తుంది. సీజ్మైట్ అయినా కూడా ఒక 250 ml అయితే వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, ఎక్సిథైజాక్స్, ప్రాపర్ గేట్ అనేది. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మనకు అన్ని రకాల నల్లి జాతులు నివారించడానికి పనిచేసే మందుల గురించి అయితే తెలియజేశాను. ఇంకా ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.